Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ విషయం గమనించినట్లయితే భారీగా నష్టపోతారండి వారందరూ కూడా. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది తర్వాత ప్రభుత్వ సర్వీస్ నుంచి పద పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, అలాగే సమీప భవిష్యత్తులో రిటైర్ కాబోతున్న వారు పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో ఒక కీలకమైన అంశాన్ని తప్పక గమనించాలండి. దీన్ని కనుక విస్మరిస్తే వారు ఆర్థికంగా గణనీయంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ అంశం యొక్క పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పరిష్కార మార్గం కూడా వివరాలు తెలుసుకుందామండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత వారి నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని, అంటే గరిష్టంగా నలభై శాతం వరకు వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదు పొందే వెసులుబాటు ఉందండి. దీనినే పెన్షన్ కమ్యూటేషన్ అయితే అంటారు. ఇలా కమ్యూట్ చేసిన భాగానికి సమానమైన పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వం నిర్ణీత కాలం పాటు సాంప్రదాయంగా వస్తున్నటువంటి పదహైదు సంవత్సరాలు నెలవారీ పెన్షన్ నుంచి తగ్గించి ఆ కాలం పూర్తయిన తర్వాత తిరిగి పూర్తి పెన్షన్ని పునరుద్ధరిస్తుంది. ఇది దశాబ్దాలుగా వస్తున్న ఆనవాయితీనేనండి. అయితే రెండు వేల పది వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది నుంచి పెన్షన్ కమ్యూటేషన్ లెక్కింపు విధానంలో ఒక కీలకమైనటువంటి వివాదాస్పదమైన మార్పు చోటు చేసుకుంది. అదే కమ్యూటేషన్ వాల్యూ లేదా మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ను తగ్గించడం. అంటే ఎగ్జాంపుల్గా రెండు వే జనవరి రెండు వేల పది ముప్పై ఒకటి వరకు కూడా రిటైర్ అయిన వారికి ఒక ఉద్యోగి నెలవారీ పెన్షన్లో ఒక రూపాయిని కమ్యూట్ చేస్తే అతనికి లభించే ఏకమొత్తం దాదాపుగా పది పాయింట్ నాలుగు ఆరు ఇంటూ పన్నెండు మొత్తం నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండుగా ఉండేది. ఇక్కడ పది పాయింట్ నాలుగు ఆరు అనేది వయస్సు ఆధారిత ఫ్యాక్టర్ అండి, పన్నెండు నెలలు. ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగి జనవరి ముప్పై ఒకటి రెండు వేల పదిన రిటైర్ అయ్యి తన పెన్షన్లో నెలకి వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి వెయ్యి రూపాయలు ఇంటూ నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండు మొత్తం ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై వరకు ఏకమొత్తంగా లభించేది. ఈ పదివేలను అంటే ఈ వెయ్యిని అతని నెలవారీ పెన్షన్ నుంచి పదహైదు సంవత్సరాల పాటు అంటే నూట ఎనభై నెలలు మినహాయించేవారండి. అయితే ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి గమనించినట్లయితే, అంటే రెండు వేల పది పిఆర్సీ తర్వాత ఈ కమ్యూటేషన్ వాల్యూను గణనీయంగా తగ్గించారు. కొత్త ఫ్యాక్టర్ అంటే ఎగ్జాంపుల్గా ఒక నిర్దిష్ట వయసుకి ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఒకటి ఇంటూ పన్నెండు మొత్తం వన్ వంద పాయింట్ నాలుగు ఐదు సుమారుగా అయిందండి. అంటే ఇప్పుడు ఒక రూపాయి పెన్షన్ కమ్యూట్ చేస్తే కనుక అందుకు లభించే ఏకమొత్తం కేవలం వంద పాయింట్ నాలుగు ఐదు మాత్రమే ఉద్యోగికి. అంటే ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగి ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయ్యి నెలకి వెయ్యి రూపాయలు కమిట్ చేస్తే అతనికి వెయ్యి రూపాయలు ఇంటూ వంద పాయింట్ నాలుగు ఐదు మొత్తం ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఏకమొత్తంగా లభిస్తుంది. ప్రభుత్వం కమ్యూటేషన్ కింద వచ్చి ఇచ్చేటువంటి ఈ ఏకమొత్తాన్ని గణనీయంగా దాదాపుగా ఇరవై శాతం తగ్గించినప్పటికీ ఆ మొత్తాన్ని రికవరీ చేసే కాలాన్ని మాత్రం పదహైదు సంవత్సరాలు మాత్రమే మాత్రానికి మాత్రం తగ్గించలేదండి. ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా మరియు రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి తీవ్ర అన్యాయమనే చెప్పుకోవాలి. సాధారణంగా గతంలో నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండు ఏకమొత్తాన్ని పదహైదు సంవత్సరాల్లో నూట ఎనభై నెలల పాటు రికవరీ చేసేవారు. ఇప్పుడు కేవలం వంద పాయింట్ నాలుగు ఐదు ఏకమొత్తాన్ని ఇస్తున్నారు. మరి దీన్ని కూడా పదహైదు ఏళ్ల పాటు ఎందుకు రికవరీ చేయాలి? ఒక సాధారణ నిష్పత్తి లెక్క లెక్క ప్రకారం చూస్తే కనుక ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాలు అంటే పదహైదు సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాలు అంటే తగ్గించిన కమ్యూటేషన్ వాల్యూ ప్రకారం రికవరీ కాలం కూడా దాదాపుగా పన్నెండు సంవత్సరాలకి తగ్గాలి. పన్నెండు సంవత్సరాల తర్వాత కమిట్ చేసిన పెన్షన్ భాగాన్ని తిరిగి పునరుద్ధరించాలి. కానీ ప్రభుత్వం ఇప్పటికీ పదహైదు ఏళ్ల పాటు రికవరీ చేస్తూనే ఉంది. దీనివల్ల పెన్షన్లు చివరి మూడు సంవత్సరాలు అనవసరంగా తక్కువ పెన్షన్ పొందుతూ నష్టపోతున్నారండి. కొందరు వ్యత్యాసానికి బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గడం, జీవన ప్రమాణాలు పెరగటం వంటి కారణాలను చూపుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అదే అసలు సమస్య అయితే అది కాదండి. ప్రభుత్వం చెల్లించే కమిటెడ్ వాల్యూనే స్వయంగా తగ్గించినప్పుడు దాని రికవరీ కాలాన్ని కూడా అనుపాతంగా తగ్గించకపోవడం అనేది ప్రాథమికమైన లాజిక్ లోపం మరియు అన్యాయం కూడా అవుతుంది. ఇక ప్రస్తుతం రిటైర్మెంట్ వయస్సు అరవై రెండు సంవత్సరాలు. ఈ వయసులో రిటైర్ అయ్యే ఉద్యోగికి వర్తించే కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఇంకా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది రెండు అనుకుంటే కమిటెడ్ వాల్యూ మొత్తానికైతే తొంభై ఐదు రూపాయలకైతే పడిపోయిందని చెప్పుకోవాలి. ఉదాహరణకి ఎగ్జాంపుల్గా అరవై రెండు ఏళ్ళకి రిటైర్ అయ్యే ఉద్యోగి నెలకి వే వంద రూపాయలు పెన్షన్ కమిట్ చేస్తే అతనికి లభించే ఏకమొత్తం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది. పదహైదు ఏళ్లలో నూట ఎనభై నెలలు అతని నుంచి రికవరీ చేసే మొత్తం పద్దెనిమిది వేలు అవుతుంది. అదనంగా చెల్లిస్తున్న వడ్డీ లాంటి మొత్తం కూడా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు. ఇది అసలు మొత్తం ఐదు వేల తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మీద దాదాపుగా ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం అధికమండి. ఇది చాలా ఎక్కువ వడ్డీ భారం. ముఖ్యంగా ఈ తీవ్రమైన సమస్య పరిష్కారానికి పెన్షన్ సంఘాలు క్రియాశీలక పాత్ర అయితే ఖచ్చితంగా పోషించాలండి.
ఈ విషయంపై నేరుగా సుప్రీంకోర్టులో కేసు వేయటం ఒక మార్గం. కానీ న్యాయ ప్రక్రియలు సుదీర్ఘంగా సాగి తీర్పు వచ్చేసరికి చాలా సమయం పడుతుంది. ఆలోపు చాలామంది పెన్షన్ లబ్ధి పొందలేకపోవచ్చు లేదా కాలం చేసే ప్రమాదం కూడా ఉంది. అయితే పెన్షనర్ సంఘాల నాయకులు ఐక్యంగా ఈ గణాంకాలన్నీ కూడా లాజిక్తో సహా గౌరవ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడం ఉత్తమమైన మార్గం అండి. కమిటెడ్ వాల్యూ తగ్గించినందున రికవరీ కాలాన్ని కూడా హేతుబద్ధంగా, ఉదాహరణకి పన్నెండు సంవత్సరాలకు లేదా ఇరు పక్షాలకు ఆమోదమైనటువంటి మార్గంగా తగ్గించాలని గట్టిగా వాదించాలి. ఇది వేలాది మంది పెన్షనర్లు ప్రభావితం చేసే ఆర్థిక అంశం అండి. కాబట్టి సంఘాలు, నాయకులు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి ప్రభుత్వంతో నిర్మాణాత్మక చర్చలు జరిపి సాధ్యమైనంత త్వరగా పరిష్కారం సాధించడానికి కృషి చేయాలి. ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన అయిన మరియు కాబోతున్న ఉద్యోగ పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కమ్యూటెడ్ వాల్యూ తగ్గిన రికవరీ కాలాన్ని తగ్గించకపోవడం వల్ల వారు ఆర్థికంగా దాదాపుగా మూడు సంవత్సరాల పాటు నష్టపోతున్నారు. పెన్షనర్ సంఘాలు ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వంతో తక్షణమే సంప్రదింపులు జరిపి రికవరీ కాలాన్ని హేతుబద్ధీకరించేలా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.